Hello hi friends, welcome back to our channel Siri housewife YouTube channel. So friends, ఈరోజు వచ్చేసి అండ్ ఒక చిన్న పని మీద అయితే కల్వకుర్తికి అయితే వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు టైం అయితే ఎంత, 1:30 అవుతుందా? 1:30 అయితే అవుతుందండి. అండ్ ఇప్పుడైతే ఒక చిన్న పని మీద అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అండ్ ఏమనేది నేనైతే వీడియో షూట్ చేస్తాను. బావ అయితే ఇప్పుడే వచ్చిండు అండ్ పాప అయితే ఇప్పుడే రెడీ చేశాను అనమాట. స్నానం చేసి పడుకొని లేసింది.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు.
అసలు ఎత్తుకొని ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే బాగా వాసింది కాలు అయితే. హ్యాండ్స్కి అయితే అంత ఏం లేదు కానీ కాలు అయితే అసలు ఎత్తుకొని ఇవ్వట్లేదు, బాగా పెయిన్ వస్తున్నట్టుంది. సో ఇప్పుడైతే మేము వీడియో అయితే షూట్ చేస్తానండి అక్కడికి వెళ్ళాక ఏంటి అన్నట్టు. మేమైతే ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాం అనమాట. ఇక్కడదే
ఫోన్ ఇంత ఫోన్ ఇది.
ఏం ఫోన్ తీసుకుంది?
ఎవరు చేస్తారు నీకు ధృతి?
ఫోన్ ఎందుకు ఫ్రెండ్స్, ఇదైతే మా నాన్న ఫోను. అయితే తనైతే ఓకే ఫోన్ ఆడుతుంది అనేసి తీసుకొచ్చాము. ఇదైతే బ్యాటరీ పోయింది ఇందులో. అదైతే ఇలా వెలుగు రావట్లేదు అని దాన్ని తీసి అక్కడ కొట్టేస్తుంది దాన్ని. చిన్ను, ఎవరిదమ్మ ఇది? తాతదా? తాత ఇచ్చిండా ఫోను?
ఐఫోన్ ఇచ్చింది.
నాకు ఇస్తావా? ఇంట్లో పెట్టేయమ్మా, ఇంట్లో పెట్టేయి, పెట్టేయి నాన్న, ఇంట్లో పెట్టేయి, మళ్ళీ వచ్చి ఆడుకుందాం, ఓకేనా?
నీదా?
తాళం వేసిన.
నిజంగా నీదా?
బాయ్.
డాన్స్ ఆడు.
హాయ్ చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అన్. చిన్ను హాయ్ ఫ్రెండ్స్ అన్. హెన్షాక్ ఎట్లా చెప్తుంది? హాయ్ ధృతి. మమ్మీ అను. ధృతి పొట్టి మమ్మీ అను. ఓయ్, వీడియో కాల్ మాట్లాడుతున్నావా?
ఫోన్ ఇవ్వు, ఇవ్వు ఫస్ట్ ఫోన్ ఇవ్వు, ఇది తీసుకో.
మమ్మీ మమ్మీ అనవా? మమ్మీ అనవా?
వెళ్ళలే, కాలం వేసుకో.
ప్లీజ్ ధృతి ఒకసారి మమ్మీ అని.
మమ్మీ అంటాను, పిలు మమ్మీని పిలు. చిన్న బా
బాయ్ బాయ్ బాయ్.
నువ్వు చెప్పులు వేసుకున్నావా? నువ్వు చెప్పులు వేసుకున్నావా? నువ్వు చెప్పులు వేసుకున్నావా?
ధృతి ఇంటికాడ ఉండరా నువ్వు? ధృతి మంకీ వచ్చింది, మంకీ. ఇటు చూడు పొట్టి, ఇటు చూడు.
మమ్మీ రాదంట, మమ్మీ రాదంట. నువ్వు వస్తావా?
రాను.
మమ్మీ రాదంట. బాయ్.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన డైలీ వ్లాగ్స్ నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి నచ్చితే. సో మేమైతే ఇప్పుడు బయలుదేరామండి, వెళ్తూ ఉన్నాము. పాప అయితే వెనకాల కూర్చోమ్మంటే తనైతే కూర్చోలే అనమాట. సో ముందలైతే కూర్చుందండి, గాలి కొడుతుంది, మళ్ళీ వెనకాలకు రమ్మంట అనేసి తనైతే మంచిగా పడుకుంది. బాగా గాలి అయితే వస్తుందండి. సో చల్లగాలికి బాగుండదు అనేసి పడుకో అంటే పడుకుంటుంది, లేస్తుంది, పడుకుంటుంది, లేస్తుందండి. అండ్ మేమైతే అండ్ బయలుదేరి అయితే వెళ్తున్నామండి. అండ్ చెప్పడం మర్చిపోయాను, మేమైతే ఎందుకు వెళ్తున్నాం చెప్పలే కదా. అండ్ నేను రాఖీ పౌర్ణమి కంటే 2 డేస్ ముందు అలా నేనైతే ఒక 2 శారీస్ అయితే తెచ్చుకున్నానండి. సో ఆ శారీస్కి అయితే అండ్ ఇప్పుడైతే వినాయక చవితి వస్తుంది కదా, సో ఫెస్టివల్ కోసం అనేసి అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వేయిద్దామని సో కల్వకుర్తికి అయితే వచ్చామండి. అండ్ అన్నది ఒకటి అనుకున్నది ఒకటి అయినట్టు అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ మనం అనుకున్నట్టు దొరకలే అనమాట. సో మేము ఎప్పుడైనా ఒకటే ప్లేస్లో వేయిస్తాము. సో అదైతే అండ్ మాకు నచ్చింది అయితే లేకుండే ఫ్రెండ్స్. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ అయిందనేసి అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే కల్వకుర్తిలో అయితే ఎస్ఆర్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. అండ్ ఒకసారి అయితే ఇక్కడ బావ అయితే తినిండంట ఒక 1 మంత్ బ్యాక్ అలా. సో నాకైతే చెప్పాడు ఇక్కడ టేస్ట్ అయితే బాగుంది, ఒకసారి ట్రై చేస్తావా అని అయితే తీసుకొచ్చాడనమాట. బిర్యానీ తినిపించకపోతే బాధపడాలి కానీ తినిపిస్తే బాధ ఏముంది ఫ్రెండ్స్. నేనైతే ఇక తింటావా అనేసరికి అండ్ మేమైతే వచ్చేసామన్నమాట. అసలు ఇక్కడ టేస్ట్ అయితే ఎంత బాగుండిందంటే అసలు పాప అయితే తినలే అండి, కొంచెం చిన్న పీస్ అయితే తినిందనమాట. అండ్ ఇక్కడైతే హ్యాండ్ వాష్ చేసేసుకొని వచ్చేసి అయితే మేము కూర్చున్నాము. సో అండ్ ఇలా కూర్చున్న తర్వాత అండ్ పాప అయితే తడివిడి అయిపోతుంది, ఎక్కడికి వచ్చాం రా బాబు అన్నట్టు. అండ్ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చాడనమాట. మేమైతే ఆర్డర్ చేస్తున్నాము, 2 చికెన్ బిర్యానీలే ఆర్డర్ చేసేసామండి. అండ్ బాగా అన్నట్టే నిజంగానే టేస్ట్ అయితే చాలా బాగున్నదండి. అండ్ కల్వకుర్తిలో ఎక్కువ అయితే మేము ఏం తినమన్నమాట. సో ఒకసారి ట్రై చేస్తావా టేస్ట్ బాగుందని అయితే తొలకొచ్చాడనమాట. ఎక్కువ శాతం అయితే నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసింది తింటేనే మాకైతే కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. సో మేమైతే అలానే తింటూ ఉంటాము.
ఏం చేస్తున్నావు? లైటా? లైటా కావాలా నీకు? కావాలా?
చిన్ను ఆనియన్ తింటావా? తిను, కొంచెం తిన్నానా?
నువ్వు ఆడేయడం వస్తున్నావు.
బాగుందా? బాగుందా ధృతి?
హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోవాలి.
బాలే, కొంచెం పెట్టండి, చాలండి. లెగ్ పీస్ లేలేదా రెండు?
రెండు లెగ్గే లేకపోయినా.
ఫ్రెండ్స్ తింటున్నాము అండ్ టేస్ట్ అయితే ఎలా ఉందో చూసి చెప్తాను. ఆగండి. చూడ్డానికైతే పర్లేదు, బాగానే ఉంది పీస్ అయితే అండ్ బాగానే కుక్ అయింది.
అండ్ ఇప్పుడైతే తినడం స్టార్ట్ చేసామండి. సో పర్లేదు, పీస్ అయితే బాగానే కుక్ అయింది. కొన్ని కొన్ని ప్లేస్లో అయితే అసలు పచ్చి పచ్చిగా ఉంటుందండి. అక్కడే అసలు బిర్యానీ పైన ఇరిటేషన్ వచ్చేదంటే. సో పర్లేదండి, ఇక్కడ టేస్ట్ అయితే బాగుందన్నమాట. అండ్ ఇప్పుడైతే తింటూ ఉన్నాం మేమైతే. పాపకైతే తినబెడితే తినట్లేదన్నమాట. మేమైతే తినేస్తూ ఉన్నాము. అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. ఇది ఎక్కడ ఏంటి అనేది నేనైతే అండ్ లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. తినడం అయితే అయిపోయిందండి. అండ్ థమ్స్అప్ అయితే వచ్చేసింది. థమ్స్అప్ అయితే తాగేసి అండ్ ఫైనల్గా వెళ్ళిపోవడమే. బిర్యానీ తిన్న తర్వాత అసలు థమ్స్అప్ తాగపోతే మాకైతే అస్సలు అరగని కూడా అరగదు. సో మేమైతే థమ్స్అప్ అయితే తాగుతున్నాము. ఇదేంటో ఫ్రెండ్స్, అసలు పాప చూసింది కానీ థమ్స్అప్ సైడ్ చూసింది కానీ అస్సలు ఏడవట్లేదు. ఏమైందో, మంచిగానే ఆడుకుంటుంది. థమ్స్అప్ మర్చిపోయినట్టుంది. అండ్ థమ్స్అప్ తాగేసిన తర్వాత అండ్ ఇలా కాసేపు అలా కూర్చొని అండ్ సోంపు అయితే తిన్నామండి. సోంపు తిన్న తర్వాత అండ్ ఇంటికైతే వెళ్ళామన్నమాట. అండ్ ఇలా అయితే గడిచిపోయిందండి. ఒకటి అనుకొని పోతే ఇంకొకటి అయితే అయ్యిందనమాట. సో ఏదైతే ఇంటి లేనిది కడుపు అయితే నిండింది కదా, సో అదే అనుకున్నాను అనమాట. అండ్ బయటకు వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ చౌరస్తా దాటిన తర్వాత మేడిని స్కాన్ సెంటర్ ఎదురు ఆపోజిట్లో అండ్ ఈ రెస్టారెంట్ అయితే ఫ్యామిలీ రెస్టారెంట్ ఉందండి. ఒకసారి కల్వకుర్తి సైడ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఒకసారి ట్రై చేయొచ్చు. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకసారి ట్రై చేసిన వాళ్ళైతే. బాగుందండి ఇక్కడ వచ్చేసి. అండ్ బిర్యానీ ఒకటైతే 160 నుంచి స్టార్ట్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అండ్ అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత అండ్ బాలాజీ మెడికల్ షాప్ దగ్గరకు వచ్చేసి అండ్ బావ క్లినిక్ సంబంధించిన మెడిసిన్ మొత్తం తీసుకున్నాడు అనమాట. సో మెడిసిన్ తీసుకొని అయితే ఇంటికి వెళ్తూ ఉన్నామండి. అండ్ రోడ్డు పైన అయితే ఇలా ఫ్రూట్స్ అయితే అమ్ముతుంటే అండ్ పాపకైతే తింటుంది అన్నట్టు అండ్ బనానా అయితే తీసుకున్నాం అనమాట. అంతకంటే ముందు మేమైతే ఒక షాప్ దగ్గరికి అయితే వెళ్ళామండి. అండ్ ఒక పాపకైతే and daily wear T shirts అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే షాప్ అయితే క్లోజ్ చేసి ఉండే. అటు నుంచి అయితే అండ్ లేడీస్ కార్నర్ దగ్గరకు వచ్చేసాము. అండ్ చిట్టి చిట్టి గణపయ్యలు ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి ఇక్కడైతే. అండ్ కొద్దిసేపు అయితే చూసామన్నమాట. సో మేమైతే చిన్న గణేషుని అయితే పెడదాం అనుకున్నాము. సో పాప కొంచెం పెద్ద అయిన తర్వాత పెడదాంలే అండ్ అని అనుకున్నాం అనమాట. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత నాకైతే అండ్ స్టిక్కర్స్ అయితే లేవన్నమాట. లో స్టిక్కర్స్ అండ్ ఏమైనా తీసుకోవడానికి లేడీస్ కార్నర్కి అయితే వచ్చాము. అండ్ లోపలికైతే వెళ్ళడానికి వస్తలేదండి, అండ్ అక్కడ పబ్లిక్ ఉన్నారు. సో అండ్ పాప అయితే ఏడుస్తూ ఉందన్నమాట. బావ అయితే లోపలికి వెళ్ళేసి అండ్ చూస్తున్నాడు అనమాట, ఏవి బాగున్నాయి అన్నట్టుగా. సో ఇలా అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. అక్కడైతే మేము మా పాటికి మేము స్టిక్కర్స్ అయితే చూస్తుంటే పాప ఫ్రెండ్స్ అసలు తనకు సంబంధించిన బాటిల్ ఉంటుంది కదా, బాటిల్స్ అయితే తీసుకొని చూస్తూ ఉందన్నమాట. తనకి ఏం కావాలో తనకైతే అప్పుడే అర్థమైపోతుందండి. అండ్ ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, తనైతే మంచిగా పడుకుందనమాట.
ధృతి
లేవంటే లేవట్లేదు.
ఇంటికి వచ్చినాం బేటా.
అన్న ఇంటికి వచ్చినలే.
చిన్న ఓమా చిన్న ఇంటికి వచ్చినా లే బేటా, లే లే, గుడ్డలు వస్తారు కదా. అరే అరే పడుకో అయితే, పడుకో పడుకో పడుకో.
దా ఎత్తుకురా ఇంట్లో వండు.
బాబా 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 బాబో.
అండ్ ఇంటికి వచ్చిన తర్వాత అలాగే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంట్లో ఉన్న వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి అండ్ ఎగ్ రైస్ అయితే చేద్దామన్నట్టు ఆనియన్ అండ్ ఆనియన్ అంటున్నా, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. పాప అయితే మంచిగా హాయిగా బజ్జుందండి. అండ్ నేనైతే ఇప్పుడు ప్రిపరేషన్ చేద్దామండి. దానికి కావాల్సినవన్నీ కట్ చేసేసుకొని ఉన్నానన్నమాట. అండ్ అది ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ అయితే ఒక మందంగా ఉన్న కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకొని అండ్ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. అండ్ ఇలా 4 ఎగ్స్ పలగొట్టేసి అండ్ అందులో వేసిన తర్వాత కొంచెం అండ్ హీట్ అయితే ఎక్కనివ్వాలండి. అడుగు అయితే కొంచెం కాలాలి, లేకపోతే మొత్తం చితికిపోతుంది అనమాట. అండ్ దానిపైన కొంచెం సాల్ట్ వేసి అది మొత్తం కొంచెం కాలిన తర్వాత ఇలా తిప్పేయడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇలా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలండి. అండ్ పోపులో మొత్తం ఎగ్గేస్తే ఏమవుతుందంటే మొత్తం అది ఇలా మెత్తగా అయిపోయి అండ్ తినేటప్పుడు అసలు ఎగ్ అయితే కనిపించదండి. సో ఫస్ట్ అయితే నేనైతే ఇలానే ఫ్రై చేసుకుంటానన్నమాట. మంచిగా ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు చాలా తింటప్పుడు కూడా కొంచెం క్రిస్పీగా అయితే తగులుతుందన్నమాట. అండ్ ఇలా ఫ్రై చేసుకున్నారంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో ఇందులో అయితే ఏం వేసుకోదండి, ఆయిల్ కొంచెం ఉప్పు వేసుకున్నారైతే మంచిగా వేగిపోతూ ఉందన్నమాట. సో ఇలా కలుపుతూ వేయించాలి, లేదంటే అడుగంటిపోతుంది. అదే ప్యాన్లో కొంచెం అది పక్కకనేసి అండ్ దాంట్లో కావాల్సిన పోపు దినుసులు అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసేసి అండ్ అది మగ్గిన తర్వాత అందులో రైస్ వేసేసుకొని అండ్ ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసి అది మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేయాలండి. సో అలా మిక్స్ చేస్తే అండ్ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో ఎలా కావాలంటే అసలు అది హై ఫ్లేమ్లో పెట్టాలి, మనం దగ్గరుండి బాగా కలుపుతూ మిక్స్ చేసామంటే మంచిగా వేగిపోతుందన్నమాట. అండ్ చిన్న సిమ్లో పెడితే మాత్రం అంత టేస్ట్ అయితే అనిపించదండి. ఫ్రైడ్ రైస్ అయితే మనం దగ్గరే నిల్చొని అండ్ హై ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. సో అలా కలుపుతూ ఉంటే మనకైతే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇలా పొగలు కక్కి అండ్ రైస్ అయితే చిటపటలాడాలండి. కింద ఇట్లా మనం కలపకపోతే చిటపటలాడితే అప్పుడు టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అండ్ మేమైతే నిన్న వీడియో చూసిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుందండి. మేమైతే అండ్ ఈ ఛాలెంజ్ అయితే చేసామన్నమాట. అండ్ ఫైనల్గా నైట్ అయితే ఇలా పెట్టేసుకొని and egg fried rice challenge అయితే చేసామన్నమాట. అండ్ ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే అండ్ నేనైతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తానండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియో అయితే చూసేయండి. అలాగే మాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే అండ్ మమ్మల్ని ఫాలో అయిపోయింది. రెగ్యులర్గా పెట్టే వ్లాగ్స్ అండ్ ఫన్నీ షార్ట్స్ అయితే చూసి అండ్ మాకు ఎలా ఉందో చెప్పండి. అలాగే లైక్ చేయండి. అండ్ ఫైనల్గా అయితే మేమైతే ఈ బౌల్తో కొలిచేసి పెట్టేసుకున్నామండి. అండ్ చాలా టేస్టీగా ఉండింది. కాకపోతే అండ్ ఒకటి మిస్ అయిపోయిందండి ఇందులో అయితే, లెమన్ ఉంటే చాలా బాగుండేది అనిపించింది. సో ప్రస్తుతానికైతే లెమన్ అయితే లేకుండా నేనైతే అనుకోకుండా చేశాను అనమాట. అందుకే ఇలా అయితే అయిపోయింది. కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఉండాల్సిన అవసరం ఏం లేదు, మనం చేసే విధానంలోనే ఉంటుంది. అండ్ మనం పర్ఫెక్ట్గా ఎలా చేయాలంటే అలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. అన్నీ వేస్తేనే బాగుంటుందని ఏం లేదు. Thank you for watching అండి. బాయ్.